సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి. ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాను. ఇంతగా ఇంకా మా మేనకోడని తీసుకొద్దాం అనుకున్నా కానీ ఇంకా వర్షం పడతా ఫుల్ గాలి ఇంక ధూళి వస్తూ ఉంది. మా చెల్లె సాయంత్రం పూట వస్తూ ఉంది. మీరు వెళ్ళండి అన్న, హోటల్లో పని ఉంది కదా అని చెప్పేసరికి నేనేమో ఇంకా వచ్చేసాను అనమాట.
పిల్లలు గొడ్లు అవి ఉంటే చేసి
మన వదిన పంపించిందా? సరే రాజీ, ఇంకా టైం అయింది కదా షాప్ కాడికి వెళ్ళడానికి. హోటల్లోకి కావాల్సినవి మొత్తం రెడీ అయినాయా? ఏం చెవు గిక్కుంటున్నావు మరి?
మొత్తం రెడీ. ఏం లేదు లేదు.
ఇలా చెవులు చూపిస్తున్నావా? ఒకసారి రా చెవులు అంటే చూడండి, ఒక లుక్ వేయండి.
ఛాన్స్ ఎక్క
సరే, తర్వాత వచ్చేసి ఇంకా
పునుగులు గారెలు చేసాం నేను వదిన.
రెడీ అయిపోయినాయా? మా అమ్మాయితో చేయించావు ఈరోజు?
చట్నీ కూడా చేసా. ఈరోజు పని అంతా వదిన చేసింది.
అవునా?
అంట్లు తోమింది, గొడ్లు ఉతికింది, గారెలు చేసింది, పునుగులు చేసింది, కసురుతుంది.
నువ్వేం చేసి మరి గాడిదలు కాసావా?
నేను ఆ పిల్లకి నేను ఉండాలంటే ఆ పిల్ల ఎందుకు తిరిగిన.
ఆహా, ఇద్దరు చేదోడు చేసుకుంటే చేశారా?
మా వైఫ్ ఆ పిల్ల, నేను హస్బెండ్.
అవునా, అంతేలే. కానీ
టీ అయితే ఒక పక్క మరుగుతూ ఉన్నాయండి. అంటున్నావు అనుకోమాకండి, ఎప్పుడైనా కానీ చిన్నప్పటి నుంచి.
నాలో సగం నా
అవును, ఇంకో ఆడబిడ్డ అంట అంటే
అర్ధ భర్త.
అద్దె మొగుడు అంట, అంటే సగం భర్త అంట ఆడబిడ్డ అంటే. అందుకు ఆ పిల్ల ఆహా నేనే వైఫ్, ఆహా నేను హస్బెండ్, ఆ పిల్ల నా వైఫ్, అందుకే అలా ఉంటాం.
మా అమ్మాయి, నేను ఫస్ట్ హస్బెండ్ అయితే మా అమ్మాయి సెకండ్ హస్బెండ్ నీకు.
అందుకే పని అంతా అప్పులు చేత చెప్తా, నీ చేత చెప్పాల్సింది.
సరే కానీ
చిన్న నేను మా వదిన చాలా చాలా క్లోజ్గా ఉంటామండి. చిన్నప్పుడు తెగ ఏడిపించేదాన్ని.
సరే, టీ రెడీ అవుతుందా?
నువ్వు అంతలో అవి తీసుకుని వెళ్ళు, నేను టీ తీసుకొని వస్తా.
సరే మరి ఈరోజు మా అమ్మాయికి ఏ కూర వండిపోతున్నావు?
వదినా చికెన్ తెప్పించానా? చికెన్ అన్నా చపాతీని చేసుకుందాం.
మొన్నేగా తాతి ఫంక్షన్ అప్పుడు చికెన్ అన్న ఇవన్నీ పలావ్ చేసుకుంది.
కదా వెళ్ళింది. మరి ఏంటి చేసుకున్నావా? సరేలేండి చేపలను అట్టయితే ఎల్లుండు చేసుకుందాం బిర్యానీ, చికెన్ కర్రీ అలాంటివి.
3 రోజులు పెట్టి నీసే కదా చికెనే కదా తింటుంది. మా అమ్మాయి చేతుల మీదుగా చేపిద్దాం, బాగా వచ్చినా చేద్దాం.
వచ్చినాక చేసుకుందాం. బాగా వచ్చినాక.
సరే మరి ఈరోజు స్పెషల్ ఏంటి మా అమ్మాయికి?
ఈరోజు ఎండు చేపల పులుసు, చపాతీలు.
మా అమ్మాయి ఎండు చేపలాగా ఉంటుంది, మళ్ళీ ఎండు చేప ఏం చేస్తాం? సర్లే అండి, ఎండు చేపలు మాత్రం సూపర్గా ఉంటాయి ఫ్రై చేసుకుని తింటే.
వదిన చేసిద్దంట వదిన.
ఓకేనా? మన షాప్లో ఉండే టీ అటెండ్ తీసుకురావాలి కదా,
నేను టీ తీసుకుని వచ్చి అవి తీసుకొని వస్తా, అప్పుడు చేద్దాం.
ఎండు చేపలు తీసుకుని వెళ్ళు. సరే నేను వెళ్తున్నా మరి.
జాగ్రత్తగా మొత్తం సేల్ చేసుకోండి రా.
వదిన పంపిస్తే నేను చేపలు పంపిస్తాను.
పంపిస్తాను.
అజయ్ పునుగులు పెట్టలేదండి, పునుగులు అని చట్నీ,
పెట్టింది పెట్టింది. పునుగు పెట్టలేదా?
పునుగులు చట్నీ మర్చిపోయావు. ఈ చట్నీ లేకుండా ఏం తింటారు?
పెట్టిందన్నా. పునుగులు కేవలం దాంట్లోనే ఉండి.
పునుగులు లోన ఉన్నాయా? ఓకే, చట్నీ కూడా ఉంది రెడీ. రాజు ఉన్నాయిలే. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది. ఓకేనండి, షాప్ కూడా వచ్చేసాను. రాగానే ఇంకో కూరగాయలు మొత్తం బయట పెట్టేసుకున్నాను. ఇంకా మాటలోనే మన చుట్టాలు అయితే వచ్చేసారు. మన చుట్టాలు ఎవరంటే మా నాన్నమ్మ చెల్లెలండి, ప్రేమ. ఒక వారం 10 రోజులు అవుతుందంట కళ్ళకి చుక్కరాలు తీపించుకొని. ఇప్పుడు ఎట్టుందమ్మా? బాగానే ఉందా? ఇప్పుడేనండి డ్రాప్ ఒకటి వేసాను కళ్ళల్లో. ఇంకా చుక్కరాలు తీపించుకున్నప్పుడు ఇంకా ప్రాసెస్ ఉండేది కదా అంది, అందుకని చెప్పేసి ఇంకా డ్రాప్ ఒకటి వేసాను కళ్ళల్లో. కాసేపు రిలాక్స్ తీసుకుంటుంది. కొట్లో మొత్తం సర్దేసుకున్నట్టే టిఫిన్ అక్కడ పెట్టేశాను. ఇంకా రాజకుమార్ వచ్చిన వెంటనే చేపలు మొన్న తీసుకొచ్చానండి. మా ఊర్లో కేజీ చేపలు వచ్చేసి 450 రూపాయలు వినకొండలోనే. మీ ఊర్లో ఎంతో చెప్పండి. ఎండి చేపలు, వట్టి చేపలు కూడా అంటారు వాటిని. ఓకేనా? ఆ చేపలు ఎలాగుంటాయి మీకు తర్వాత చూపిస్తాను. వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఎట్టుంది తెరువు?
ఆహా, తెరవకూడదు అవి.
అంచేపు ఉంచాలా?
ఓన్లీ తెరిస్తే ఊరకనే పోదు.
మా ఒక అరగంట ఉంచట్టయితే.
ఇంట్లో నేను కూడా.
ఏం రాజీ, అత్తమ్మ టిఫిన్ ఇచ్చావా? అదే చేతులు.
కొత్తిమీర తీసుకున్నా.
సరే, ఇంకా ఈరోజు చేపల్లోకి ఏం చేయబోతున్నావు?
వంకాయ వెండి చేపలు కావాలి.
వంకాయలు ఎలాగైనా ఇప్పుడు కూరగాయల మార్కెట్లో తీసుకొస్తున్నప్పుడు వంకాయలు బెండకాయలు సేల్ అవ్వట్లేదు మన ఊర్లో, అవి ఎండిపోతా ఉన్నాయి. ముందు వంకాయలు కాంబినేషన్ చేపలు, ఎండు చేపలు బాగానే ఉంటుంది కదా వంకాయల్లో, చెయ్యి అది.
అవును, బాగానే ఉండిద్ది.
ఓకేనండి, ఇంకా మనం వినకొండ వెళ్ళినప్పుడు సరుకులతో పాటు చేపలు కూడా తీసుకొచ్చాను. ఏం అయిపోయినాయని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంతవరకు ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేద్దాం.
ఉప్పు చేపలా చెప్ప చేపలా?
సప్పిడి చేపలు, ఉప్పు చేపలు ఏం బాగుంటాయి. ఏం బర్రె అట్ట అవుతుంది?
గారెలు తినిద్దంట, గారెలు తినిద్దంట.
పెట్టకూడదు మరి. చట్నీ తిని తెలియదు అడుక్కోదా?
బాగుంటాయి. టప్ టప్ టప్.
పట్టుకో. పొద్దుగూలు తీసిపోకుండా కొన్ని తీసుకెళ్ళు, ఇంట్లో ఉంచు అప్పుడప్పుడు.
సరే. చాలా మంది అయితే మన సబ్స్క్రైబ్లు ఏంటన్నా ఎప్పుడు పచ్చళ్ళే చూపిస్తున్నారు, మన షాప్ చూపిరేందని చెప్పి అడుగుతున్నారు బావా.
ఇదేనండి మన షాపు. మన షాప్ ఓపెన్ చేసుకోవాలి 2 నెలల పైన వస్తుంది.
అవును,
సరుకు మాత్రం యావరేజ్గా తెచ్చుకుంటున్నాను. కొంచెం
అంటే సేల్ ఏదన్నా బట్టి తెచ్చుకుంటున్నాం.
మనీ కూడా ఉండాలి కదా చేతిలో.
తిరుగుతుంది.
చేపలు బాగా నీట్గా కట్టిండు దీంట్లో.
ఎంత?
ఈ 450 రూపాయలు రాజీ కేజీ చేపలు. ఒక నెల దాకా ఉంటాయి మనకి సరిపోయి. తీసుకెళ్ళి ఒక దండ తీసుకెళ్ళి చెయ్యి, మా అమ్మాయి వచ్చిందిగా.
అయ్యా
సరేనా?
సరే సరే బొమ్మ, నేను వెళ్ళి త్వర త్వరగా భోజనం అవి వండుకొని ఇక్కడికి వస్తాం. వదిన ఆ షాప్ అసలు చూడలేదంట.
సరే, ముందైతే వంట కానీ త్వరగా.
వదిన ముందు వంట చేసి పిల్లలకు పెట్టుకొని ఇక్కడికి వస్తాం.
అది కాక వర్షం అప్పుడప్పుడు పడతా ఉంది, గాలి దోలి వస్తూ ఉంది కదా, కరెంటు పోయింది సాయంత్రం పూట. త్వరగా కానివ్వండి భోజనం.
సరే మరి. టైం వచ్చేసి ఖచ్చితంగా 7 మధ్యలో అవుతుందండి. ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి. మా వదిన నేనైతే ఇంక ఈరోజు ఇంకా కర్రీ అయితే చేస్తున్నాము. మా వదిన వచ్చిందని చెప్పేసి చికెన్ కానీ పలావ్ కానీ ఇంకా చపాతీలు కానీ ఏదో ఒకటి చేసుకుందాం అని అడిగితే, ఇంక ఇప్పుడు ఎందుకులే రాజీ, ఇంక అన్నయ్య వచ్చిన తర్వాత చేసుకుందాంలే అని చెప్పింది. ఇంక అందుకని చెప్పేసి మా వదిన నేనైతే ఏం కర్రీ వదిన ఈరోజు?
వంకాయ, ఎండు చేప, టమాటా కర్రీ.
వంకాయన ఇంకా వెండి చేపలు టమాటా కర్రీ అయితే మా వదిన అయితే చేయబోతుంది. మా వదిన స్టైల్లో ఎలా చేస్తుంది అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, చూసేయండి. అమ్మగారు ఏమేమి వేస్తున్నారు కర్రీలో?
ఎండు చేపలు, టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు ఇవన్నీ కలిపెట్టుకొని ఉప్పు, కారం, పసుపు, నూనె, కరివేపాకు, కొత్తిమీర కలిపెట్టుకుంటే కర్రీ అయిపోద్ది.
వంకాయలు. సరే మరి త్వర త్వరగా చేసేయండి. మరి మా వదినకి మామూలు సిగ్గు బెడం కాదండి. ఇంక మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇంక ఇప్పుడు దాకా ఇంకా వదినాడి బిడ్డలు ముచ్చట్లు ఆడుకుంటూ మొత్తం అయితే కట్ చేసుకున్నాం. ముందుగా అయితే మొత్తం కలిపేసుకున్నాం. వెండి చేపలు, టమాటా, వంకాయ, ఉల్లిపాయలు మొత్తం వేసుకొని వాటిలోనే కారం, సాల్ట్, ఉప్పు మొత్తం వేసిద్దంట. త్వర త్వరగా వేసే.
పిల్లలేమో ఇటు ప్రిన్స్ ఏమో చీదర చీదర చేస్తుంది, మళ్ళీ మాకు పని పెట్టింది. పిల్లలు ఏమో కార్టూన్స్ చూస్తున్నారు ముగ్గురు పిల్లలు అయితే. వాళ్ళకి మళ్ళీ నీళ్ళు పోయినేసుకొని స్నానం చేపియాలి. బట్టలు అయితే ఇంకా ఆరలేదండి, ఇందాక దాకా వర్షం గాలికి బట్టలు ఆరలేదు, ఇంకా బట్టలు తీసేయాలి. మొత్తం మెల్లంతా కసు ఊడ్చుకున్నట్టే. ఇంక ఈ లోన మేము కసు ఓడవటం, వాళ్ళు చిందర వందర చేయటం అండి. మొత్తం అయితే పాడైపోయినాయి, మళ్ళీ సర్దుకోవాలి. మా వదిన వచ్చేసి కర్రీలో ఇంకా వేయాలి రావద్దని అని పిలుస్తుంది. చెప్పు.
తగినంత పసుపు వేసుకొని, కారం తక్కువ తినేది మీరు,
లైట్గానే పిల్లలు ఉన్నారు కదా. పసుపు వేసిన తర్వాత కారం వేసుకుందాం.
ఉప్పు తగినంత వేసుకొని.
ఇంకా కల్లుప్పు అయితే మనం టేస్ట్ సరిపడ వేసుకోవాలి, సాలకపోతే తర్వాత వేసుకుందాం. ఇంకా కల్లుప్పు వేసిన తర్వాత 2 గంటలు అయితే ఆయిల్ పోసుకుందాం. మా వదిన అయితే కర్రీలు చాలా బాగా చేస్తుందండి. మొన్న అయితే చెబుతాడు వదిన కర్రీ వలే చేసిద్దమ్మా అని చెప్పి. ఇంకా మొత్తం అయితే వేసుకున్నాం కదా, ఇంకా అలా కలదిప్పేసుకోవాలి. మొత్తం అలా కలదిప్పేసుకుంటే మనం చేయబెట్టుకున్న పని లేకుండా మొత్తం కలిసిపోయినాయి కదా. ఇంకా స్టవ్ ముట్టించేసుకొని ఇంక బాణీలో పెట్టేసుకో, అంటే పొయ్యి మీద పెట్టేసుకోవటమేనండి. మనకైతే కర్రీ అయిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా అన్నం కూడా వండేసింది, కర్రీ కూడా అయితే త్వర త్వరగా భోజనం చేసేసి ఇంక మా వదిన అయితే ఇంకా మా అమ్మ కాడికి వచ్చిందంట. అంటే మా అమ్మకు బాగోలేదు కదా, ఇంకా వాళ్ళ మేనత్తేనండి సొంత, ఇంకా అత్తను బలకరించి రావాలి మే కానీ కానీ అంటుంది. త్వర త్వరగా అన్నం కూరలు చేసుకుని వెళ్తే ఏమన్నా కరెంటు పోయినా చేసినా పోయిద్ది, ఇంకా అందుకని చేసేసి పట్రా. ఇంకా ఇంట్లో అయితే మంచినీళ్ళు అయితే లేవండి. ఇంకా నేను వదిన అయితే ఇంకిందాక 5 గంటలప్పుడు మంచినీళ్ళు తీసుకొద్దాం అని చెప్పేసి వెళ్తే ఇంకా రావట్లేదమ్మా, కరెంట్ లేదు కదా, వర్షం పడుతున్న లేకే టైం పట్టుద్ది, ఒక గంట ఆగిన తర్వాత రమ్మని లేక మేము పునుగులు అవి చేసుకుంటూ ఇంకా పాలకు పోయాము. ఇప్పుడు వదిన నేనైతే ప్రిన్స్ని తీసుకొని పోయి మంచినీళ్ళు తీసుకొని రావాలి ప్లాంట్ దగ్గర అయితే. ఇంకా పిల్లలు అయితే కార్టూన్స్ చూస్తూ ఉన్నారు కదా, మాతో పని లేదండి పిల్లలకైతే. మేము త్వర త్వరగా పోయి మంచినీళ్ళు తీసుకొని వస్తాం, సరేనా? చూపిస్తాను చూడండి. నేను వెళ్ళానండి, నిండినా కానీ మేము జల్లేసుకుంటున్నాం. అవి పైన పడతాయి. ఇంకా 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 ఇక ప్రిన్సీ నీకు వద్దా? సరేనండి, మంచిళ్ళు అయితే పట్టుకున్నాం కదా వదిన, నేను ఎత్తుకుంటాలే, నువ్వు ప్రిన్సీని ఎత్తుకోనరా.
వద్దులే, నువ్వు ఎత్తుకో.
ఆహా, నువ్వు ఎత్తుకో ప్రిన్సీని, నేను బిందె ఎత్తుకొని వస్తా. ఆగు, డబ్బులు ఇవా తంతారు, డబ్బులు ఇవ్వదే. సరేనండి, కర్రీలు అయితే వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసుకొని కళ్ళు తిప్పేసుకుంటే మనకైతే వదిన అమరాన్ని చారొద్దులే, గుత్తంగానే ఉండు.
అది ఉడికేసరికి గుజ్జుగా.
ఓకేనండి, ఇంకా షాప్ నుండి ఇప్పుడే ఇంటికి వచ్చేసింది అనమాట. ఇంకా మా చెల్లెలు అలానే రాజకుమార్ ఇద్దరు కలిసి భోజనం ఏర్పాటు చేసేసారు. ఇంకా అలానే అది మైక్ ఏందంట
ఈరోజు బ్రహ్మం గుడి కాడ ప్రోగ్రాం ఉంది.
బ్రహ్మం గారి
ప్రోగ్రామ్ ఏదో ఉందంట అండి. ఇంకా పిల్లలిద్దరు అయితే ఇంకా భోజనాలు చేసేసి ఇంకా ఆట ఆడుకుంటున్నారు. ఇంకా బామర్దులు తచ్చ చేసి ఇంకా వదినాడు బిడ్డలు అయితే కూరలు అయితే చేసేసారు. కర్రీ వండింది ఎవరు ఎలా ఈరోజు?
వదిన
మా చెల్లుండి అమృతం అయితే. ఇంకా మా పెద్ద చెల్లెని కూడా తీసుకురావాలండి. ఇందాక వెళ్తే ఇంకా తీసుకొద్దాం అంటే వాతావరణం బాగాలేదు. అది పసిపిల్లడు అన్నాడు చిన్న బుడ్డోడు, వాడిని తీసుకొస్తా, వాడిని తీసుకొని ఏం వస్తాడన్నా ఇప్పుడు 10 అవుతుందని చెప్పాడు. 10 అవుతుంది అన్న, ఇప్పుడు ఏం వచ్చాలో రేపు పొద్దున్నే వస్తామని చెప్పేసి మా అమ్మాయి అంది. అందుకని తీసుకురాలేదు. మరి కొంతమంది కామెంట్ చేస్తారు కదా, మీ అమ్మాయి మీ పెద్ద చెల్లెలు కూడా ఏదని కామెంట్ సెక్షన్ కొంతమంది అడుగుతారు, అందుకని చెప్పి చెబుతున్నాను. ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా మా చిన్న చెల్లెలు మా పెద్ద చెల్లెలతో ఒకలాగే చూపిస్తాను మీకు, సరేనా? ఇంకా తర్వాత వచ్చేసి త్వరగా భోజనం చేద్దాం మరి. రాజకుమార్ అయితే భోజనం అయితే ఇచ్చేసింది మా అమ్మాయికి. తర్వాత ఇంకా చింతకాయ పచ్చడి.
ఏం చేయొద్దులే, కూర్చో. ఇదిగో
కూర్చోండి రా.
కూర
కూర మాత్రం సూపర్గా ఉందండి. ఇంకా వంకాయలు ఒక అక్కడక్కడ ఒక ముక్క తగులుతూ ఉంటుంటే భలే ఉండిద్ది. చేపల కూర, ఎండు చేపల కూర, పచ్చి చేపల్లో కూడా చేయొచ్చు కదా.
ఫుల్గానే వేసాంలే. ఏంటి
వంకాయలు వేస్తారా?
బాగా వెండి చేపల్లోనే టేస్ట్, పచ్చి చేపలు
ఎండు చేపలోనే వేస్తారు ఎందుకు? అసలు కూరగాయల్లోనే పెద్ద రాజు మహారాజు ఎవరంటే వంకాయ అంటారండి అందరూ. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది.
కానీ నువ్వు తక్కువగా తినడం.
మేము తక్కువ ఎప్పుడో ఒకసారి.
నాకు చాలా ఇష్టం వంకాయ అన్న వంకాయ ఫ్రై అయినా.
వేయలేకపోయావు.
ఓకేనండి రాజకుమారి, ఇంక మేము మన సబ్స్క్రైబర్లు చాలా మందికి అయితే మనం మ్యాంగో పికిలు, అలానే చికెన్ పికిలు, ఇంకా తర్వాత వచ్చేసి టమాటా, మిర్చి, అలానే ఇంకా చింతకాయ పచ్చడి కూడా ఇంకా ఈ మధ్య రాజకుమారి చేసింది. ఇంకా పికిల్స్ అయితే చాలా మందికి అయితే ఇంకా చేరుకుని అని అనుకుంటున్నాము.
కూర్చో,
15 మందికి ఆర్డర్ ఇచ్చాం కదా. అలానే ఇంకా
ఇట్టే నేను కలుపుతా.
ఎవరికైనా మీకు పికిల్స్ కావాలనుకుంటే ఇంకా ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేయండి, ఓకేనా? అన్ని పచ్చళ్ళు వెజ్ నాన్ వెజ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి చికెన్ పచ్చడి అండి. తర్వాత వచ్చేసి ఇగో ఇదేం చింతకాయ పచ్చడి.
చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, 4 ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you, thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, 4 రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో 4 రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you, thank you so much feedback ఇచ్చినందుకు.